చెప్పు. నేను పొడిచేసరికి బ్లడ్ వస్తుందా నీకు? నేను పొడిచినా నువ్వేగా పొడుచుకుంది. నేను పొడిచలేదరా, నువ్వే ఆడితే ఆడితే బ్లడ్ పొడుచుకొని బ్లడ్ వస్తుంది. నేనేం చేసిన? నన్ను కొడతావు? నేను చేసిన చెప్పు. చెప్పు. నువ్వు పొడుచుకున్నావా? నువ్వే గిరుకున్నావా? ఎందుకు పడుతున్నా? ఎందుకు కొడుతున్నావు నన్ను? నేను పొడుచుకున్నా, నాకు చూడు బ్లడ్ వస్తుంది. జింగనాన జింగనాన జింగినాన జింగినాన జింగినాను. ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొట్టేది? తమాషా? ఊరికా? గుడ్లు బీకుతా.
జుట్టు పేకు చెవులు అన్ని చిట్టా.
ఎందుకు బీకుతా? నేను కానీ బీకుతా, నాకున్నాయి చేతులు ఉన్నాయి, నేను బీకుతా. గుడ్లు, చెవులు, ముక్కు, నోరు పీకి పార్సల్ చేస్తా.